వారికి సముచిత ఆఖరి జెండా కార్యక్రమాన్ని కూడా పిలవలేని పరిస్థితి పాలెల పంచాయతీ దాకా ఉంది ఊళ్ళో. ఇది నగ్న సత్యం. మరి అది కాకుండా ఏదన్నా ఉండని తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేలందరూ కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది ముఖ్యమంత్రి గారికి. మనమే తెచ్చిన ఈ పదవులు కాబట్టి ఆ పదవికి గౌరవించి విధులు నిధులు ఈ రెండు కూడా కల్పించాలి. రెండు కల్పించి వారికి ఒక ఆఫీస్ ఇస్తే నిజం కూడా ఇద్దరు సర్పంచ్కి తోడుగా సర్పంచ్ తోడుగా ఎంపీటీసీ ఉంటే నిధులు ఇంకా రావడానికి అవకాశాలు ఉంటాయి, ఊరు డెవలప్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఎంపీటీసీ వచ్చేటట్ల సర్పంచ్ గారు ఇబ్బంది పడతా ఉన్నారు, వీళ్ళు మళ్ళీ మా మీద ఎందుకని. కానీ అలాంటి పరిస్థితి చేయొద్దు, వారికి కూడా గౌరవించే పరిస్థితి చేయాలి. కాబట్టి ప్రభుత్వం మనది ఉన్నది, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, చెప్తే చేసే ప్రభుత్వం వచ్చింది, చేపించుకునే ప్రభుత్వం ఉంది. మనం అందరూ కూడా ఇవాళతో రిటైర్మెంట్ అయిపోయినాం మేము, ఇక మాకేం పని లేదని ఆలోచన చేయకుండా ఐదేళ్ళు మీరు ఏదైతే వాగ్దానాలు చేసిండ్రో ఈ ప్రభుత్వం ద్వారా మీ ద్వారా మరి మీరు కంటిన్యూషన్లో ప్రజల్లో ఉండండి. మీరు ఏమేమి చెప్పిండ్రో ఏమేమి స్కీములు చెప్పిండ్రో చెప్పి అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయడానికి, ఎందుకంటే మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ఎన్ని స్కీమ్లు అయితే చెప్పినామో మళ్ళీ కొన్ని అయితే ఇప్పటికీ అమలుకి వచ్చేసినాయి, మళ్ళీ ఇంకా కొన్ని అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఆగస్టు తర్వాత అన్ని రాబోతా ఉన్నాయి, అన్ని స్కీమ్స్ కూడా అమలు కాబోతా ఉన్నాయి. మరి రైతు రుణమాఫీ కూడా ఆగస్టులో చేస్తూ ఉన్నారు, అదేవిధంగా పెన్షన్ కూడా ఇవ్వబోతా ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ గతంలో మీకు దొరకని గౌరవం ఈ దీంట్ల ద్వారా మీరు మళ్ళీ ప్రజలకు రాండి, ప్రజలకు ఇవ్వండి. మళ్ళీ మీరు ప్రజాసేవ చేస్తూ ఉంటే ప్రజలు మిమ్మల్ని మళ్ళీ గుర్తిస్తారు, మళ్ళీ ఎన్నుకుంటారు మిమ్మల్ని. ఇదైతే తప్పదు అది. ఎందుకంటే ప్రజల్లో పనిచేసిన వారికి ఎప్పుడో ఒకసారి మళ్ళీ అవకాశం వస్తుంది. దీంట్లో ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు ఆ విధంగా పనిచేయండి. ఇద్రీస్ కూడా చక్కగా ఐదేళ్ళు పనిచేసిన అందరికీ కలుపుకొని తీసుకుపోయాడు. అధికారులు కూడా సహకరించి ఐదేళ్ల కాలం పాటు వాస్తవం కూడా ఫండింగ్ మనం అనుకున్నంత ఫండింగ్ రాలేకపోయింది, ఇబ్బంది పడ్డారు ఎంపీటీసీ అందరూ కూడా. మరి ఒకసారి అలాంటి పరిస్థితి లేకుండా ఎమ్మెల్యే గారు కూడా ఫ్రెండ్లీ ఎమ్మెల్యే దొరికాడు మనకు. ఫ్రెండ్లీగా ఏదున్నా కూడా రండి, మాట్లాడండి. పార్టీలు పక్కకెట్టిన అయిపోయింది, ఎలక్షన్స్ అన్నీ అయిపోయినాయి. ఏ ఏదున్నా కూడా ఏ సమస్య కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకురండి. ముఖ్యమంత్రి దృష్టికి పోయేది ముఖ్యమంత్రి దృష్టిలో తీసుకెళ్తాడు, ఎమ్మెల్యే దృష్టిలో అయిపోయేది ఎమ్మెల్యే దృష్టిలోనే అయిపోతుంది. కాబట్టి మీరందరూ కూడా సహకరించండి. ఐదేళ్ల కాలం ప్రజలకు అందరం ఏ పార్టీ లేకుండా అందరం కలిసి వారికి చెప్పినవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసి.
డెవలప్మెంట్ చేసుకుంటాం. ఆ విధంగా సహకరించాలని కోరుకుంటూ మరి అందరూ ఎంపీటీసీలు కూడా బాధపడరు కాబట్టి వారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఎందుకంటే మీరు ఇబ్బంది పడ్డారు, నెక్స్ట్ ఆ ఇబ్బందులు రాకుండా ఉండాలి ఆ పోస్టులు అని చెప్పి కోరుకుంటూ ఎమ్మెల్యే గారిని కూడా రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారికి చేయాలని చెప్పి కోరుకుంటూ వస్తాం.
ఏ రాత్రి ఏ చెప్తే కూడా రెస్పాండ్ అయ్యి అన్ని ఆ ప్రాబ్లం అతి తొందరగా సాల్వ్ చేసిన ప్రతి ఒక్క సెక్రటరీకి కూడా ధన్యవాదాలు. మేము ఐదు సంవత్సరం పని చేసినామంటే సార్ పార్టీకి అతీతంగా పని చేసినాం. ఎవరు వస్తే కూడా ఎవరు వస్తే కూడా ఇక్కడ మండలంలో నేను కానీ జడ్పీటీసీ కానీ ప్రతి ఏ పార్టీ ఉండని, కాంగ్రెస్ కానీ ఏ పార్టీ మేము టీఆర్ఎస్లో ఉంటే కాంగ్రెస్ కూడా సహకరించినాం. ప్రతి ఒక్కరికి పార్టీకి అతీతంగా పనిచేసినాం. ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కీమ్స్ ప్రజల దగ్గర తీసుకుపోయినాం. ప్రతి ప్రతి ఒక్క దానికి సహకరించిన మన శరత్ బాబు సార్ లేరు, ఎంపీడీఓ గారు, ఆయన చాలా సహకరించింది మాకు. మేము కొత్తగా ఉండి సార్ సహకారం చాలా ఉండే, ఆయనకు మరవలేము. అలాగానే వినయ్ సార్ ఉన్నారు ఇప్పుడు, సార్ వచ్చి కొత్తగా మన బన్సీలాల్ సార్, ప్రతి ఒక్క సార్ సార్ కూడా మంచి kind nature. M M P O sir అయితే ఎంపీఓ సార్ అయితే నేను అనుకుంటా ఫిఫ్టీన్ సార్ ఇయర్తో మంచిగా పని చేస్తున్నాడు, మా అందరికీ సహకరిస్తున్నాడు. మీరు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఏమైనా మేము మాతో ఏమైనా అధికారులు ఉంటాం, మనుషులు ఉన్నాం, ఏమైనా చెప్పొచ్చు కూడా. గవర్నమెంట్ స్కీమ్స్ ప్రజల దగ్గర తీసుకుపోయినాం. ప్రతి ప్రతి ఒక్క దానికి సహకరించిన మన శరత్ బాబు సార్ లేరు, ఎంపీడీఓ గారు, ఆయన చాలా సహకరించిండు మాకు. మేము కొత్తగా ఉంటే సార్ సహకారం చాలా ఉండే, ఆయనకు మరవలేము. అలాగానే వినయ్ సార్ ఉన్నారు ఇప్పుడు, సార్ వచ్చి కొత్తగా మా బన్సీలాల్ సార్, ప్రతి ఒక్క సార్ సార్ కూడా మంచి kind nature. M M P O sir అయితే ఎంఈఓ సార్ అయితే నేను అనుకుంటా ఫిఫ్టీన్ సార్ ఇయర్తో మంచిగా పని చేస్తున్నాడు, మా అందరికీ సహకరిస్తున్నాడు. మీరు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఏమైనా మేము మాతో ఏమైనా అధికారులు ఉంటాం, మనుషులు ఉన్నాం, ఏమైనా చెప్పొచ్చు కూడా. మీరు ఏమనుకోకుండా మాకు క్షమించాలి. మీ అందరికీ సహకరించిన అందరికీ ధన్యవాదాలు. మీలో కూడా దొడ్డిగూడ తానా ప్రజలకి మరియు మా ఎంపీటీసీలు పదిహేడు మంది ఎంపీటీసీలు ఉండి కూడా, నేను ఒక ముస్లిం క్యాండిడేట్ ఉండి కూడా నాకు ఒక ఒక ఈ పదవి ఏమంటే ఎంపీపీగా గెలిపించిన అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు.
పదవి విరమణ అనేది ఏం రాయలేదు అనుకుంటా నేను. రాసిరా? వీడ్కోలు సమావేశం.
వీడ్కోలు సమావేశం కరెక్టే. మీరు పదవి విరమణ అంటే ప్రతాపన చెప్పింది వర్తిస్తుంది. అయితే తాత్కాలికంగా వీడ్కోలు సమావేశం ఇది. వీడ్కోలు చెప్తున్నాం అంటే పాలక వర్గము ప్రజలు ఇచ్చిన అవకాశం ఐదు సంవత్సరాలు, అది ముగిసింది కాబట్టి ఇలా వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి గతంలో ప్రజలు ఇచ్చిన అవకాశం, పార్టీలు ఇచ్చిన అవకాశం మనకు ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా పదవులు చేపట్టి మన కార్యం అంటే మన బాధ్యతలు ఏ విధంగా నెరవేర్చగలిగినాం, ప్రజలకు ఎంత అందుబాటులో ఉన్నాం, మనం ఏ విధంగా వారికి ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్నాం అనేది మనం ఈరోజు చర్చించుకుంటున్నాం, మన జ్ఞాపకాలు మాట్లాడుతూ ఉన్నాం. మనం ఉన్నది ప్రజాస్వామ్య ప్రభుత్వాలలో మన దేశం ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగాలి. మన రా మన దేశం యొక్క రాజ్యాంగం యొక్క అంశం ఇది. ఇవాళ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మన దేశం అస్తవ్యస్తంగా, పరిపాలనకు ప్రజలు దూరంగా, ఎన్నో సమస్యలు, కడు బీదత్వం, చదువు లేదు, చాలా ఇబ్బందులున్న దేశం మన దేశం. విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న భాషలు, విభిన్న ప్రాంతాలున్న ఈ దేశాన్ని ప్రజాస్వామ్యం, దేశంలో ప్రజాస్వామ్యం ఏదైనా ఉన్నది అంటే అది భారతదేశంలో ప్రజాస్వామ్య ప్రభుత్వం. కాబట్టి ఈ వ్యవస్థ ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఒక ఎమ్మెల్యే, ఒక శాసనసభ్యుడు, ఒక పార్లమెంట్ సభ్యుడు ప్రజలకు సరైన సేవలు అందించలేకపోతాడు. కాబట్టి ఈ పంచాయతీరాజ్ వ్యవస్థను భారతదేశంలో స్థాపించబడ్డది. ప్రధానమంత్రి అప్పుడు ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు దేశంలో మొట్టమొదటి పంచాయతీరాజ్ వ్యవస్థను మన బ్లాక్ ఆఫీస్ లో ఇంత పెద్ద స్థలం అంటే దాదాపు నేను అనుకుంటా ఇరవై ఎకరాలన్న దీన్ని కేటాయించడం జరిగింది. కాబట్టి ఇక్కడే నెహ్రూ గారు వచ్చి దీన్ని ప్రారంభించడం పైలట్ ప్రాజెక్ట్ కింద. అప్పుడు నేను అనుకుంటా, నేను చిన్నవాడు నాకు తెలియదు, కానీ ప్రతాప నాకు తెలిసేమనుకుంటా, కానీ రామ్దేవ్ రెడ్డి గారు పంచాయత్ సమితి ప్రెసిడెంట్ గా ఇక్కడ ఉన్నాడని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. కాబట్టి రాను రాను పంచాయతీరాజ్ వ్యవస్థ ఎప్పుడు పవర్ఫుల్ పంచాయతీరాజ్ వ్యవస్థనే పవర్ఫుల్ ఈ దేశంలో కాబట్టి దానిని కొన్ని పార్టీ కొన్ని పార్టీలు నిర్వీర్యం చేసిన తప్ప గౌరవ ఎంపీటీసీ గారు వారన్నది నగ్న సత్యం, మాట్లాడినంత వాస్తవాన్ని. కానీ ఈ యొక్క ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు స్పందించాలి. ఇవాళ అప్పుడు ప్రభుత్వాలు పంచాయతీరాజ్ వ్యవస్థకు డబ్బులు డైరెక్ట్ కేంద్ర ప్రభుత్వాలు మీ అందరికి తెలుసు. గ్రామీణ ప్రాంతాలలో జవహర్ రోజ్గార్ వచ్చేది, మీ అందరికి తెలిసి విషయం. జవహర్ రోజ్గార్ వల్ల ఫిఫ్టీ పర్సెంట్ జిల్లా పరిషత్లకు, థర్టీ పర్సెంట్ మండల వ్యవస్థకు, ట్వంటీ పర్సెంట్ గ్రామ పంచాయతీలకు వచ్చేది. అంటే ఇవాళ జిల్లా పరిషత్లో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా, ఏ అభివృద్ధి చేసుకోవాలన్నా అక్కడ ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ లేదు, ఎమ్మెల్యేల ఇన్వాల్వ్మెంట్ లేదు, ఎంపీల ఇన్వాల్వ్మెంట్ లేదు గత ప్రభుత్వాల. ఈ ప్రభుత్వాలలో ఆ మాట చెప్పరు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా నిధులు నీళ్ల పరంగా వివక్షత గురైందని చెప్పి గగ్గోలు పెట్టి వెంకటరామరెడ్డి అంటే వాళ్ళు ఉద్యమాలు చేస్తే, కోదండరామరెడ్డి అంటే వాళ్ళు ఆదర్శవంతమైన ఉద్యమకారులు ఉద్యమాలు చేస్తే, శ్రీమతి సోనియా గాంధీ గారు నిస్వార్థంగా తెలంగాణ రాష్ట్రం ఇస్తే తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగిందో ప్రతి ఒక్కరికి తెలుసు, అనుకుంటే లాభం లేదు. ఇవాళ మీ అందరికి తెలుసు ఏం జరిగిందని. అంటే తెలంగాణ ఇస్తే వీళ్ళు ఇష్టానుసారంగా జిల్లాలు చేసిర్రు, మండలాలు చేసిర్రు. నేనేమంటున్నా, ఇక్కడొక కుటుంబ పాలన అనేటందుకు పేరు చెప్పాను నేను, కానీ ఇవాళ నలభై ఏడు గ్రామ పంచాయతీలున్న పెద్ద మండలం ఫరక్నార్ మండలం. ఇంకొక మండలం చేస్తే గతంలో అధికారంలో ఉన్నది వాళ్ళ అప్ప గంటే మన పోతుందా, వాళ్ళకేమన్నా నష్టం జరుగుతుందా? ఈ మండలంలో ఇంకొక మండలం చేస్తే ఏమన్నా వాళ్ళది ఏమన్నా గుంజుకొని పోతారా, ఏమన్నా చెప్పండి. పద్దెనిమిది గ్రామ పంచాయతీలు ఉన్నదాన్నేమో మండలం చేస్తారు, ఇరవై రెండు గ్రామ పంచాయతీలు ఉన్నదాన్నేమో మండలం రెండు చేస్తారు. మరి నలభై ఏడు గ్రామ పంచాయతీలు ఉంటే పరిపాలన పారదర్శక పరిపాలన సౌలభ్యం ఉండాలని సత్యవంతుల మాటలు చెప్తారు. మరి పరకనార్ మండలంలో ఇంకొక మండలం చేస్తే తప్పేం జరిగింది మీరు చెప్పండి. అంటే ఎక్కడ గౌరవ సభ్యుల నోటీసు చేస్తున్నా, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ.
తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ. తెలంగాణ అంతా ఈజీగా ఇస్తే మీరు ఒక మండలం ఇవ్వలేరు. గౌరవ సభ్యులు కూడా ఏ ఒక్క రోజు కూడా ఎవ్వరు మాత్రం ఒక గౌరవ సభ్యులు ఒక జనరల్ మీటింగ్లో కానీ వారికి ఇప్పుడు ఒక గ్రామంలో ఇద్దరు ఎంపీటీసీలను ఇచ్చింది ఆ గ్రామం. ఆ గ్రామం రాష్ట్రంలోనే ఒక అత్యంత ప్రాధాన్యత కలిగిన ఊరు. ఆ ఊరు ఒక హరగోపాల్ ఇచ్చింది, ఒక పౌర హక్కుల సంఘం చైర్మన్ ఇచ్చింది, ఒక గౌరవ సత్యనారాయణ రెడ్డిని గవర్నర్ని ఇచ్చింది, ఒక బూరుగుల రామకృష్ణరావు గౌరవం ఇచ్చింది. ఏం చేసిందని అడుగుతున్నా మీ సభ్యులను. అక్కడ కూర్చున్న మా సోదరుడు నవ్వుతా ఉన్నాడు. ఇవాళ అధికారము ఉండదు, ఎవరికి ఉండదు, నీకుండదు, నాకుండదు. ఒక అవకాశాన్ని మీరు నిలదీయలేకపోయారు. మీరు మీ బాధ్యతగా మీరు ఆ గ్రామాన్ని మండలం చేయలేకపోయారు. అంటే మేము తెలంగాణ ఆ పార్టీ ఏ విధంగా అయితే ఇచ్చిందో ఒక ఊరును గ్రామ పంచాయతీ చేయలేకపోయారు, ఒక అవసరం ఉన్న గ్రామాన్ని మండలం చేయలేకపోయారు. కాబట్టి గౌరవ సభ్యుల దృష్టికి తెస్తున్నా, ఇది చెప్పొద్దు కానీ అవసరమైంది చెప్పినా కాబట్టి మీరందరూ కూడా ఎన్ని విషయాలు ఉన్నప్పటికీ మేము పెద్దలు ప్రతాపన్న చెప్పినట్టుగా ఒక శాసనసభ్యునిగా నాకు ఒక అవకాశం ఇచ్చారు. ఈ అవకాశం పారదర్శకంగా ఉండాలి, నా బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి. ఇలా బేషరతలు పోవద్దు, పార్టీలకు అతీతంగా పనిచేయడం జరుగుతుంది తప్ప ఇవాళ పరిపాలనలో నేను అనుకుంటా ఇవాళ ఇక్కడ ఉద్యోగస్తులు ఎవరు వచ్చినా నేను మీరు ఎందుకు వచ్చారు అనే పరిస్థితి లేదు. ఇవాళ గౌరవ ఎంపీడీఓ గారు కూడా వచ్చారు. నేను అనుకుంటా ఒక్కసారైనా నీకు ఫోన్ చేసింది ఒకటేంది, పింఛన్ల గురించి. ఒక గ్రామంలో కొన్ని గ్రామాలలో పింఛన్లు సరిగ్గా ఇస్తలేరని పిలిచి చెప్పడం జరిగింది. అంతేనా? అంతేనా? ఇంకేమన్నా అంటే అధికారులు వస్తుంటారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అవకాశాన్ని అడ్డం పెట్టుకొని ఉద్యమకారుల పునాదుల మీద పదవులు అనుభవించి ఇష్టానుసారంగా పరిపాలన కొనసాగించింది ఏ పార్టీ ఏ నాయకులు మీ అందరికి తెలుసు. రాష్ట్రంలో ఏ కుటుంబం భోగభాగ్యాలు అనుభవించింది, ఏ కుటుంబం నియంత్రణ పాలన చేసింది, ఇవాళ నియోజకవర్గంలో ఏ కుటుంబం ప్రజాస్వామ్యం ఇవాళ ప్రజలు ఇచ్చుకున్నారు, ప్రజలు అవకాశం ఇచ్చారు. ఎవరి బాధ్యత వాళ్ళకు, ఎవరి విధులు వాళ్ళకు, ఎవరి హక్కులు వాళ్ళకు. కానీ ప్రభుత్వాలు కాలరాశిని అనేది నిజం ఎరగాలి ఎంపీటీసీ గారు. కాబట్టి నేను ఎందుకంటే వారు ఆవేదన చేసారు కాబట్టి తెలియదు కాబట్టి చెప్తా ఉన్నా. ఈ వ్యవస్థ ఎందుకు వచ్చిందంటే ఈ వ్యవస్థను ఇంకా బలోపేతం చేయాలి. ఆ రోజు ఒక్క విషయం వినాలని, ఇవాళ ఆ రోజు జిల్లా పరిషత్కు ప్రత్యక్షంగా ఎన్నికలు ఉండేవారు, మండల పరిషత్కు ప్రత్యక్షంగా ఎన్నికలు ఉండేవి. కానీ వారు జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ మండల ప్రెసిడెంట్ అధ్యక్షులు కానీ విర్రవీగుతూ ఉంటే దీనికి ఒక సిస్టమ్ తేవాలి. ఇండైరెక్ట్ ఇవాళ జెడ్పీటీసీలు ఎన్నుకుంటే జెడ్పీ చైర్మన్ కావాలి, ఎంపీటీసీలు ఎన్నుకుంటే మండల ప్రెసిడెంట్ కావాలి. వాళ్ళ విధులు, వాళ్ళ హక్కులు, వాళ్ళ బాధ్యతలు వాళ్ళే నిర్వహించుకోవాలనేదే సిస్టమ్ ఇక్కడ. కాబట్టి అదంతా ఎవరు ఎవరి చేతులకు పోతావు? ఎలా రాష్ట్ర ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళ చేతులకు తీసుకొని మిమ్మల్ని పావుల్లాగా ఇలా తిప్పింది అనేది వాస్తవం. ఆ ప్రభుత్వాలు తప్పు చేసినాయి, ఆ పాలకులు తప్పు చేసింది కాబట్టి అటువంటి పాలన మళ్ళా కొనసాగాలి. కాబట్టి ఇలా ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఇలా రాష్ట్రంలో, దేశంలో కూడా కొద్దిగా తప్పిపోయినాం తప్ప ఈ రాష్ట్రంలో మీ ఆశీర్వాదము, ఎంపీటీసీల ఆశీర్వాదము, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి అంటే ఉద్యోగస్తులు అనుకోండి, పాత్రికేయులు అనుకోండి, సర్పంచులు అనుకోండి, అందరూ కూడా ఇవాళ మీరు అందరూ బాధపడ్డారు. ప్రజాస్వామ్య ప్రభుత్వము ఈ రాష్ట్రంలో లేదని మీరందరూ భావించారు కాబట్టి ప్రజాస్వామ్య ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రావాలని ప్రతి ఒక్కరు కోరుకున్నారు కాబట్టి ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడ్డది. ఒక ఉదాహరణ చెప్తా. ఇవాళ గతంలో లోకల్ బాడీస్ ఎన్నికలు వస్తే, ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తే ఓ దుర్మార్గమైన ప్రభుత్వం, ఓ దుర్మార్గమైన నాయకులు మీ యొక్క ఓటును, మీ ఎంపీటీసీల ఓటును, కౌన్సిలర్ల ఓటును, జెడ్పీటీసీల ఓట్లను, ఎంపీపీ యొక్క ఓట్లను వేసుకునే అవకాశం కూడా ఇయ్యలేని దుర్మార్గమైన పార్టీ, దుర్గా దుర్మార్గమైన పాలకులు మీరందరూ కూడా చూసారు. మొన్న మన ప్రభుత్వం వచ్చినాక మీ అందరికి తెలుసు, ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా నీచుడో, నికృష్టుడో, మంచోడో, చెడ్డోడో ఓ అవకాశం ఇస్తే మీ స్వయాన మీ అందరికి తెలుసు. ఇవాళ పోటీ నిలబెట్టినందుకే మీరు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు అందరూ కూడా స్వయాన మీరు ఓట్లు వేసుకోగలిగిండ్రు. మీ దగ్గరికి నిలబడ్డ అభ్యర్థులు వచ్చి మీ కాళ్ళకాడికి మీ గదులు పట్టుకున్న పరిస్థితి కల్పించారంటే కాంగ్రెస్ పార్టీ కాదా? మీ అందరూ కూడా ఒక్కసారి ఎద మీద చేతేసుకొని చెప్పండి కదా, మళ్ళీ ఎద మీద చేతేసుకొని చెప్పండి. అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఉండి ఇలా ఆ రోజు మీకు నిజంగానే న్యాయం జరగాలి, మీకు గౌరవం ఉండాలి, ప్రతి ఎంపీటీసీ గౌరవం ఉండాలి. ఆ రోజుల్లో ఎంత గౌరవం అంటే ఆ గౌరవం లోపించింది పదేళ్ళు కాబట్టి మీకు అర్థం కాలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి తర్వాత మీకే రాబోయే కాలంలో ఖచ్చితంగా మీరు అన్నట్టుగా మా బాధ్యత ఎమ్మెల్యేలుగా మీరందరూ చూస్తూ ఉన్నారు, ఎన్నో సమస్యలు పరిష్కరిస్తా ఉన్నారు. ఇవాళ ఆ రోజుల్లో సమస్యల మీద ఎవరు స్పందించినా వారి తోక కట్టు పెట్టేవారు. ఇలా ప్రజాస్వామ్యం మొన్నటికి మొన్న ఎక్కడ నిలబడ్డా టీచర్లందరూ వచ్చి మా సమస్య ఇది ఉందన్నా, మా సమస్య ఇది, త్రీ సెవెంటీన్ జీవోలో ఆ తాగుబోతోడు ఓ జీవో తెచ్చి మా కుటుంబాలను మా పిల్లలను ఆగమాగం చేసిందంటే మేము పది మంది ఎమ్మెల్యేల పోయి టీచర్ల ట్రాన్స్ఫర్లు వాళ్ళని పారదర్శకంగా ఆన్లైన్ అప్లై చేసుకొని ఆప్షన్స్ పెట్టుకొని ఇవాళ మీరందరికీ తెలుసు, తోటి ఉద్యోగస్తులు మీ అందరు కూడా తెలుసు కాబట్టి అంత పారదర్శకంగా పరిపాలన సాగుతుంది. కాబట్టి మీ యొక్క సమస్యలు ప్రతి మండలంలో అందరు ఎంపీటీసీల, అందరు ఎంపీపీల, జెడ్పీటీసీల ఆవేదన అదే మిగిలింది. మొన్న జెడ్పీటీ మొన్న జిల్లా పరిషత్ చైర్మన్ కూడా నాతో మాట్లాడడం జరిగింది. అన్నా కనీసం మీరు ఎమ్మెల్యే అయ్యాక కనీసం మీరు ఈ లిబ్బర్ కటింగ్ అయినా చేపిస్తారు, ఈ కొబ్బరికాయలైనా కొట్టిపిస్తారు అని చెప్పి ఆమె కూడా నాతో చెప్పడం జరిగింది. ఇవాళ ఒక జెడ్పీటీఎస్ వస్తే నన్ను పిలిచింది, గ్రామ పంచాయతీ ఓపెనింగ్ నన్ను పిలిస్తే గౌరవ టిఆర్ఎస్ జెడ్పీటీసీ అన్న, అమ్మ నీకే గౌరవం ఇవ్వాలి, నువ్వే కట్ చేయని చెప్పినాను. అంటే ఏం పోతుంది గౌరవం ఇస్తే? ఏ గుంజుకపోతుందా నా పదవి? అంటే ఒక నిబద్ధత, ఒక ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులకు అందరికీ గౌరవం ఉండాలని కోరుకోవాలి ఏ ప్రభుత్వమైనా. కాబట్టి మీ అందరికీ తెలుసు కాబట్టి ఆ వ్యవస్థ గురించి మీకు తెలియదు కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో గౌరవ ఎంపీటీసీలు, గౌరవ జెడ్పీటీసీలుగా మాట్లాడాలనే విషయాన్ని ఎక్స్ఎమ్మెల్యే గారు కూడా వారు కూడా ఆదేశించడం జరిగింది. మీ బాధలు కూడా అన్ని మండలాల్లో ఇదే బాధ ఉంది కాబట్టి తప్పకుండా దీంట్లో పటిష్టపరచడానికి ఎంపీటీసీల గౌరవం ఉండేటందుకు, జెడ్పీటీసీల గౌరవం ఉండేటందుకు, వాళ్ళకి సరి అయిన బడ్జెట్ అలొకేషన్ చేసేటందుకు, వాళ్ళని గౌరవించేటందుకు పూర్తి స్థాయిలో మేము ఇప్పుడున్న ప్రభుత్వంతో తప్పకుండా ఆ వెసులుబాటు కల్పించే ప్రయత్నం చేస్తే తప్పకుండా జరుగుతుంది కూడా అని చెప్పి మీ అందరితోని మనవి చేస్తూ ఇంత ఎందుకు చెప్పాల్సిందంటే ఫరక్నగర్ మండలం వీడికోలు సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవ ఎంపీపీ మిత్రులు ఇద్రీస్ గారికి, అదేవిధంగా గౌరవ ఎక్స్ఎమ్మెల్యే గారు వారికి మీరు ఆహ్వానించినప్పటికీ అన్న మనం ఇట్లా ఉందంటే నడుము మనలో సన్మానం చేయాలని చెప్పి అక్కడి నుంచి నా ఎంబడి వచ్చిన అన్నకు, ప్రతాప్ అన్నకు, అదేవిధంగా వివాద రైతుడు జెడ్పీటీసీ వెంకటరామరెడ్డి అన్న గారికి, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ ఆజమాయిషి కూడా చెల్లించడానికి లేదు. మీరు పరిపాలనలో మీకు వీలైనది ఇప్పుడు పరిపాలన చేయడానికి గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కొంత పరిధి ఉంటుంది, వాళ్ళకు కూడా కొంత పరిధి దాటి పని చేయలేరు కాబట్టి వాళ్ళ పరిధిలో ఉన్న పనే మనం చేయించాలి. కాబట్టి ఎక్కడ కానీ ఎక్కడ కానీ ఇలా మండల వ్యవస్థలో కానీ, ఎంఆర్ఓ దగ్గర కానీ, ఆర్టీఓ దగ్గర కానీ, పోలీసుల దగ్గర కానీ, కలెక్టర్ల దగ్గర కానీ ఎవరైనా పని చేసుకోగలిగితే వారికి పని చేసుకోవచ్చు. ఎక్కడ పార్టీలకు ఈ పార్టీ వస్తేనే పని చేయాలి, ఆ నాయకుడు వస్తేనే పని చేయాలి, లేకుంటే నేను చెప్పండి పని చేయొద్దు అని ఎక్కడ మాత్రం లేదు. ఆ వ్యవస్థకే స్వస్థ పలికినాం కాబట్టి దీనికి స్వయం పాలన కొనసాగాలి, స్వేచ్ఛగా కొనసాగాలి, అందరూ కూడా పని చేసుకోగలగాలి. సామాన్యుడు పోతే కూడా ఆ కార్యాలయంలో పని జరగాలి. ఆ మండల వ్యవస్థను కానీ, రెవెన్యూ వ్యవస్థ, రెవెన్యూ రెవెన్యూ మండలాలలో కానీ, పోలీస్ అధికారుల దగ్గర కానీ, ఇవాళ ప్రతి ఒక్క అధికారి దగ్గర సామాన్యుడు కూడా పని చేసుకునే వెసులుబాటు కల్పించింది ఇది ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి దాంట్లో మీకు ఆరు నెలల నుంచి కూడా ప్రభుత్వం మారినాక ప్రతి ఒక్కరికి తెలుస్తా ఉంది. కాబట్టి ఈ వ్యవస్థను మనం ఇట్లే ముందుకు తీసుకుపోవాలి. కాబట్టి మనం అందరం కూడా ఒక ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సక్రమంగా మన బాధ్యత, మనమంతా ప్రజా జీవితంలో మనం ఎప్పుడు ఉండేటోళ్ళం కాబట్టి ప్రజా సమస్యలు ఎన్నో విధంగా ఉంటాయి, ఇలా క్రిటికల్ గా ఉంటాయి. ప్రజా సమస్యలు అనేది క్రిటికల్ గా ఉంటాయి. వాళ్ళ అవసరాలకు అప్పటికప్పుడు మనం పని చేయాలని కూడా ఒత్తిడి తెస్తూ ఉంటారు అధికారుల మీద. కాబట్టి ఒక ఎమ్మెల్యేగా నేను అర్థం చేసుకుంటాం, తప్పకుండా మీ బాధ్యతలు అంటే మీరు చేయగలిగింది ఉంటే చేయాలి, మీకు ఇబ్బంది అయ్యేది ఉంటే కొద్దిగా ఆలోచన చేసి కొన్ని విషయాలు మీరు కూడా కొత్త కొత్తగా వచ్చిన సెక్రటరీలు కానీ, కొత్తగా వచ్చిన పంచాయతీరాజు సెక్రటరీలు కానీ, డిఆర్ఓలు కానీ, ఎం ఏదైనా మిగతా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్ఐలు కానీ కొత్తగా వచ్చిన వాళ్ళకు వాళ్ళకు పరిపాలన మీద పట్టు ఉండదు, అడ్మినిస్ట్రేషన్ మీద పట్టు ఉండదు. కాబట్టి తెలిసిన వ్యక్తులతో కూడా ప్రజల పని చేయడానికి ఏదో వంకలు పెట్టి లేనిపోని ఇబ్బందులు పెట్టకుండా మీరైనా మేమైనా ప్రజాసేవకులు, మీరైనా జీతాలు తీసుకుంటారు, నేనైనా ఎమ్మెల్యేగా నాకు కూడా జీతం ఇస్తారు. మనమందరం కూడా ప్రజలకు సేవకులం. కాబట్టి అల్టిమేట్లీ సుప్రీంకోర్టు కానీ భారత ప్రధానమంత్రి కానీ లాస్ట్కు ప్రజలకే మనం సేవ చేయగలగాలి. కాబట్టి తప్పకుండా మనం అందరం కూడా పార్టీలకు అతీతంగా మనం అందరం పనిచేయాలి. తప్పకుండా మన నియోజకవర్గాన్ని అందరం కలిసి తప్పకుండా ప్రజలకు అందుబాటులో ఉండి మనం అందరం పనిచేసుకోవాలి. ఇవాళ ఇంతటితో నాకు పదవి అయిపోయిందని అనుకుంటే సరిపోదు. తప్పకుండా వేదిక మీద ఉన్నోళ్ళు కూడా వాళ్ళ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో ఎవరు అర్థం చేయలేదు. ఇలా ముందరున్న మీరు కూడా మేము అనుకున్నామా చెప్పు, మేము ఇద్దరం ఎమ్మెల్యేలం అవుతామని కళలో కూడా అనుకోలేదు మేము. కాబట్టి అంటే మనం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలను ప్రజల యొక్క హృదయాలను దోచుకుంటే తప్పకుండా ప్రజలు ఏదో రోజు ఆశీర్వదిస్తారు. కాబట్టి ఈ యొక్క ప్రజా ప్రజాప్రతినిధిగా మనం ఒక సర్పంచ్గా, ఒక ఎంపీటీసీగా, ఒక ఎంపీపీగా, ఒక జెడ్పీటీసీగా, ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా ప్రజలు ఇస్తే దాన్ని దుర్వినియోగం చేసుకోకుండా తప్పకుండా వాళ్లకు సేవ చేయాల్సిందిగా మీ అందరితో కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మమ్మల్ని కూడా ఈ యొక్క వీడ్కోలు సమావేశానికి పిలిపించినటువంటి మండల అధ్యక్షులకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి స్థానిక సర్పంచులు అందరికీ, ఉద్యోగస్తులందరికీ, పాత్రిక సోదరులకు కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తూ ముగిస్తాను. తప్పకుండా ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడింది. ప్రజలకు అనుగుణంగానే గౌరవ ఎంపీటీసీలు, గౌరవ సర్పంచులు అందరూ చెప్పిన విధంగా సర్పంచులు ఇలా వాళ్ళు కూడా గ్రామాలలో ఉంటారు, వాళ్ళకు కార్యాలయం ఉంటుంది. వాస్తవం మన ప్రాదేశిక సభ్యురాలు కాబట్టి మనకు ఒకటి కార్యాలయం అనేది ఉండదు కాబట్టి దాంట్లోనే ఉంది గౌరవ ఎంపీటీసీ అనే పదం ఉంటది. కాబట్టి తప్పకుండా గ్రామ పంచాయతీల్లో కుర్చీలు ఇప్పియగలుగుతాం, గౌరవ జెడ్పీటీసీలో కూడా జెడ్పీలలో కుర్చీలు ఇప్పియగలుగుతాం. సరే, గౌరవం అనేది రేపు రాబోయే కాలంలో ఇప్పియగలుగుతాం. కాబట్టి మీ అందరూ అర్థం చేసుకోవాలి. ఇవాళ ఆంధ్రుల మీద నెపం నెట్టి పరిపాలన మన చేతిలోకి వచ్చినాక ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఇంకొక విషయం చెప్తా, అంటే ఒక నియంత్రితం ఎట్లా ఉంటది, ఒక కుటుంబ పాలన ఎట్లా ఉంటది అనే దానికి ఒక ఉదాహరణ చెప్తా. ఇవాళ గౌరవ ఎంపీటీసీలందరికీ, మరి ఎంపీడీఓ గారికి, పాత్రిక సోదరులకు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి గౌరవ సర్పంచులు, స్థానిక ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఈ మండలం యొక్క ప్రభుత్వ అధికారులకు, ఇతర సిబ్బందులందరికీ కూడా నా నమస్సుమాంజలు.